తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత బ్రాహ్మణుల ఆర్థిక స్థితిగతులపై వస్తున్న విన్నపాలు, గతంలో లబ్ధి చేకూర్చిన అంశాలు, ఇంకా చేయాల్సిన అవసరాలపై దృష్టి పెట్టే విధంగా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ఉండగా బ్రాహ్మణులకు ఆర్థికంగా చేయూతనందించేందుకు అదనంగా బ్రాహ్మణ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేయాలన్న ఆలోచనలకు కార్యరూపం దాల్చనుంది. తెలంగాణ రాష్ట్రంలో తొలి బ్రాహ్మణ మంత్రివర్యులుగా ఉన్న దుద్దిల్ల శ్రీధర్ బాబు దృష్టికి గత ఏడాది క్రితం సీనియర్ ఐఏఎస్ అధికారి, పూర్వ చీఫ్ సెక్రటరీ iyrkrishnarao, ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ svrao తదితరులు బ్రాహ్మణ క్రెడిట్ సొసైటీ ఏర్పాటు వల్ల మరింతగా బ్రాహ్మణులకు కలిసొచ్చే ఆర్థిక సహకారంపై వివరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్రాహ్మణ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీని అప్పటి brahmincorporation చైర్మన్గా ఉన్న iyrkrishnarao కేవలం 10 కోట్ల రూపాయలతో ఆరంభించగా నేడు 100 కోట్ల టర్నోవర్లో సక్సెస్ఫుల్గా నడుస్తోంది. ఇదే విషయాన్ని centerforbrahminexcellence ఆధ్వర్యంలో గోపనపల్లిలోని బ్రాహ్మణ భవనంలో ఏర్పాటు చేసిన బ్రాహ్మణుల ఆత్మీయ కలయిక కార్యక్రమానికి విచ్చేసిన మంత్రి శ్రీధర్ బాబుతో iyrkrishnarao, svrao సొసైటీ ఏర్పాటు మరోసారి దృష్టికి తీసుకెళ్లారు.
ఒక లాబీయింగ్ గ్రూప్ అవసరం ఎంతైనా ఉన్నది. జ్వాలా గారు, ఎల్వి గారు, svrao గారు వీళ్ళందరూ కలిసి పెట్టడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది లేక మనం చాలా నష్టపోతున్నాం. That's a second point. Third, ఇదొకటి తప్పకుండా మినిస్టర్ గారు ఆలోచించాలి. గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి గ్రాంట్ అనేది పొలిటికల్, మన దీన్ని బట్టి డిఫరెంట్ ఇంట్రెస్ట్ అక్కడ ఫోర్ ప్లే చేసేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఒకళ్ళకి ఇస్తే ఇంకోళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు అన్ని కమ్యూనిటీస్ కూడా we have organization. So government always will have to balance. అక్కడ ఒకటి ఉన్నది. సో ఇదే గ్రాంట్ ఇదే రకంగా ప్రతి సంవత్సరం వస్తుంది అనుకోవటం కూడా అంత ఉండకపోవచ్చు. సో అది లేనప్పుడు ఎట్లా సపోర్ట్ చేస్తామనే దాన్ని కూడా ఆలోచించాల్సిన అవసరం చాలా చాలా ఉన్నది. ఈ ఆలోచన నేను అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ కార్పొరేషన్లో ఉన్నప్పుడు చేసినప్పుడు నేను అనుకున్నది ఏంటంటే, ఇంకొక చిన్న ఆర్గనైజేషను, ఒక cooperative credit society on its own run కాగలిగేది ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన గ్రాంట్స్లో ఓ 10 crores పక్కకు మరల్చి సీడ్ మనీ కింద పెట్టి AP Brahmin cooperative credit society అని పెట్టడం జరిగింది.
ఈరోజు అది 100 crores business చేస్తూ ఉన్నది. అండ్ దాని నుంచి వచ్చిన దాంతో ఒక 20 బ్రాంచీలు పెట్టి, క్రెడిట్ కార్డు పెట్టి చాలామందికి సహాయం చేయగలుగుతాం. అది ఒకటి ఆలోచించాలి. లాస్ట్ టైం తమని కలిసినప్పుడు కూడా ఇది చెప్పాను, మర్చిపోవాకండి, అది నా రిక్వెస్ట్. బట్ పని జరగాలి. సో ఇది కొద్దిగా పుష్ చేసి ముందుకు చేశాను. Govind Hari is also working on that. So ఒక 2-3 crores అయినా పక్కకు పెట్టి ముందు ఒక ఆర్గనైజేషన్ మనం మొదలుపెట్టి చేస్తే then community can support itself. That should be the ultimate thing. ఆ దీంట్లో పంథాలో కొంత తీసుకుపోగలిగితే బాగుంటుంది. అది పైన ఉన్నటువంటి అందరు పెద్దలకు దాన్ని పర్సూ చేయాల్సిందిగా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
నేను మినిస్టర్ గారిని మొన్న సెక్రటేరియట్లో కలిసినప్పుడు 2-3 విషయాలు చెప్పాను. ఒకటేమో, నేను iyrkrishnarao గారు కలిసి ఒక brahmin కోఆపరేటివ్ బ్యాంక్ ఎస్టాబ్లిష్ చేస్తే దాని ద్వారా ఎంతోమందికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చి వారి చదువులకు కాదు, వాళ్ళ బిజినెసెస్ కాదు, వారికి చేయడం జరుగుతుంది.
సొసైటీ ఏర్పాటుకు సానుకూలంగా ఉన్నా ఏర్పాటుకు ఎలాంటి కదలిక లేదనే విషయం దృష్టికి రావడంతో స్పందించిన మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ సానుకూలంగానే ఉన్నామంటూ స్పష్టం చేశారు.
బ్రాహ్మణ సంఘాలకు సంబంధించి ఆయన పాత్ర ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే చాలా సందర్భాల్లో అందరికీ ఒక స్ఫూర్తినివ్వాలి, వాళ్ళకి మద్దతు పలకాలని ప్రతి సంఘానికి సంబంధించి చిన్న మీటింగ్ అయినా పెద్ద మీటింగ్ అయినా వెళ్ళి నేను ఉన్నానని ధైర్యం చెప్తా ఉంటారు. నేను చెప్తా ఉంటా వారికి, మీరు ఉన్నారని చెప్పండి, నేను నా మాట కూడా ఒక మాట పరంగా చెప్పండి, నాకు సమయం దొరకటం లేదు, ప్లస్ నాకు కూడా అది అలవాటు కూడా, ఎందుకంటే నేను ఉండే ప్రాంతంలో నా దగ్గర 1200 మంది ఓటర్లు ఉంటారు మన సమాజానికి సంబంధించి. సో అన్ని వర్గాలకు సంబంధించి ఎప్పుడు కూడా వారి శ్రేయస్సు గురించి ఆలోచన చేయాల్సిన ధర్మంతో పాటు ముందుకు తీసుకెళ్లాలన్న తపన తృష్ణతో పోతూ ఉంటాం. చాలా మంది మంచి స్లోగన్ పెట్టారు, ఈ సమాజానికి ఉపయోగపడేది. స్వతహాగా మనం మన గురించి మనం ఆలోచన చేస్తూ జీవించేవారు మనుషులు, పరుల కోసం జీవించేవారు మహాత్ములు. ఆ మహాత్ముల్లో పెద్దలు పివి నరసింహారావు గారు ఈరోజు మనకు ఒక ఉదాహరణగా, మొత్తం దేశంలోనే ప్రపంచ స్థాయిలోనే ఒక ఉదాహరణగా నిలబడి వారి స్ఫూర్తిని తీసుకెళ్లే కార్యాచరణ భాగంలో మనం అందరం కూడా ముందుకు నడుద్దాం. కృష్ణారావు గారు చెప్పినట్టు మాకు ఒక చిన్న విషయాన్ని svrao గారు వారు వచ్చి ఆ రోజు ఒక సంస్థను స్థాపించాలని చెప్పారు. దాని తదుపరి అంశం విషయంలో ఫాలో అప్ ప్రొసీజర్ లేకపోవటం వల్ల ఆగిపోయింది. నా తప్పు, నేను తప్పకుండా ఆలోచన చేస్తా, కానీ వందల వేల మందితో ప్రతినిత్యం కూడా పనిచేయాల్సి ఉంటుంది. అది నా ధర్మం, అది నా బాధ్యత. దాని తదుపరి ఈ వర్టికల్లో కూడా మీరు నాకు గుర్తు చేస్తే తప్పకుండా మేము ఏదైనా చేసే ప్రయత్నం చేసే కార్యక్రమం జరుగుతుంది. నేను మన svrao గారు కూడా చెప్పాను, అది కూడా ఒక మంచి ఆలోచన, దాని పరంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం.
సొసైటీ ఏర్పాటు ఆలోచనలు కార్యరూపం దాల్చితే, మంత్రి శ్రీధర్ బాబు ఇచ్చిన హామీ నెరవేరితే, ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కేసీఆర్ ప్రభుత్వంలో సక్సెస్ఫుల్గా ఎన్నో వేల మంది బ్రాహ్మణుల జీవితాల్లో వెలుగులు నింపిన బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తో పాటు అదనంగా క్రెడిట్ సొసైటీ రూపంలో మరో సంస్థ కూడా బ్రాహ్మణుల్లోని పేద మధ్యతరగతి కుటుంబాల అన్ని రకాల ఆర్థిక సహకారానికి మంచి మార్గం దొరికినట్లే అవుతుంది. ఇక సొసైటీ ఏర్పాటు ఎప్పుడనేది ఎదురు చూపులేనా లేక ఆచరణలోకి వస్తుందో వేచి చూడాలి మరి.